ఆంధ్రప్రదేశ్కి నేను ముఖ్యమంత్రిగా కేవలం జనసేన వితౌట్ ఎనీ సపోర్ట్తో గెలవాలని ఉంటే మీరు ఎంత గట్టిగా పనిచేస్తారో తెలియదు కానీ పక్కన పెడితే గ్రామ స్థాయిలో నుంచి ఒక స్ట్రక్చర్ బిల్డ్ చేసుకుంటూ ఉండాలి. అక్కడ ఏమైనా సమస్య వస్తే ఈ స్ట్రక్చర్ సాల్వ్ చేస్తూ వస్తుంది, లేకపోతే ఇతను ఆ విలేజ్కి ఆ ప్రెసిడెంట్గా ఉన్నాడు పార్టీకి, లేకపోతే ఈ మండల స్థాయి కమిటీలు వీళ్ళు వీళ్ళు ఏమైనా ఇష్యూస్ ఉంటే వీళ్ళు సాల్వ్ చేయొచ్చు. నియోజకవర్గంలో వన్ టూ త్రీ ఫోర్లు ఉన్నారు, ఎవరు బాగా పర్ఫామ్ చేస్తే వాళ్ళే రేపు పొద్దున్న క్యాండిడేట్గా ఇస్తారంట. ఈ స్ట్రక్చర్ బిల్డ్ చేసుకుంటే, లేదా కొత్తగా ఆల్రెడీ మంచి రెప్యుటేషన్ ఉన్న క్యాండిడేట్స్ రెడీగా ఉన్న చాలామంది నన్ను అప్రోచ్ అయ్యే వాళ్ళు జనసేనలో జాయిన్ అవుదాం అనుకునే వాళ్ళు ఉన్నారండి. కానీ ఎవరిని అప్రోచ్ అవ్వాలి రైట్గా ఉన్నాడు ఎమ్మెల్యే స్థాయిలో లాస్ట్ టైం కంటెస్ట్ చేసో ఎక్కడో దగ్గర మంచి క్యాండిడేట్గా ఉండేవాళ్ళు. సో వాళ్ళకే స్ట్రక్చర్లో ఎక్కడ ఎవరు కావాలి, ఎవరు కలవాలి, ఏమన్నా మీకు సర్వే చేసి ముందు పెట్టాలా, ఎట్లా ఉందని ఇబ్బంది పడుతున్నారంటే ఈ లైన్లో వెళ్తే ఇంపాసిబుల్ కేసు.
ఓకే.
స్ట్రక్చర్ లేకుండా మీరు ఆస్పిరేషన్స్ ఉండడం అనేది ఇంపాసిబుల్ కేసు. స్ట్రక్చర్ బిల్డ్ చేసుకుంటే కావాల్సినటువంటి ఇమేజ్ ఉంది, కావాల్సిన క్రెడిబిలిటీ ఉంది, కావాల్సిన నిజాయితీ ఉంది, కావాల్సినటువంటి సపోర్ట్ ఉన్నటువంటి ఓట్ బ్యాంకింగ్ ఉంది. బట్ మీకు అలా కావాల్సిన స్పేస్ ఉంది, పిల్లర్స్ స్ట్రాంగ్గా వేసుకోవాలి.
సో.